నిన్న వర్ధన్నపేట నియోజకవర్గంలో, వరంగల్ వర్ధన్నపేట నియోజకవర్గంలో congres పార్టీ పాదయాత్ర నిర్వహించి అక్కడ చిన్నపాటి మీటింగ్ పెట్టడం జరిగింది. ఈ congres పార్టీ ఇరవై నెలల్లో మొత్తం prajapalana పేరుతోటి ప్రజాధనాన్ని వృధా చేసుడు తప్ప ఎక్కడ కూడా prajapalana అనేది ఎక్కడ ఒప్పడలేదు. అయితే అదే prajapalana లో ఈ యొక్క రైతన్నలు వెళ్ళి మాకు యూరియా బస్తా ఇయ్యని చేతగాని ప్రభుత్వం మీది అనుకొని ప్రశ్నిద్దామని ఒక congres కార్యకర్త ఆ మీటింగ్ నుంచి వెళ్తా ఉంటే ఎందుకు అట్లా దూసుకొని పోతున్నావు congres గుండా అడిగిండు. అయితే మాకు యూరియా రాలేదని అడిగినందుకు నువ్వు పోయి పోయి కాంగ్రెస్ని అడిగేంత మొగోని అనుకుంటూ ఆ యొక్క రైతుని పిడిగుద్దులు గుద్దిర్రు పిడిగుద్దులు గుద్దిర్రు. నిజానికి ఈరోజు రాష్ట్రంలో ఉన్న రైతన్నని మరీ దీనంగా మారిపోయేలా చేసింది పరిస్థితిని, వాళ్ళ పరిస్థితులు దీనంగా మారిపోయేలా చేసింది congres పార్టీ. అందులోని ఈ తెలంగాణ రాష్ట్రానికి ఆర్థికంగా, ఆదాయం పరంగా తెలంగాణకి వెన్నుముకగా, తెలంగాణ అభివృద్ధికి వెన్నుముకగా నిలబడ్డ ఈ యొక్క రైతాంగాన్ని గత ప్రభుత్వ కేసీఆర్ గారు రైతును రాజులా మార్చిండు. ఏ దళారీ వ్యవస్థ కింద రైతులు ఆగం కావద్దని కేసీఆర్ గారు రైతును రాజుగా, ఒక నాయకుడిగా, ఒక సర్పంచ్గా, ఒక ఎంపీటీసీగా, ఒక జెడ్పీటీసీగా ఆ హోదాన్ని కూడా కల్పిస్తే ఈరోజు congres పార్టీ యూరియా ఎక్కడా అని అడిగినందుకు, congres పార్టీని యూరియా ఎక్కడా అని అడిగినందుకు congres కార్యకర్తని పిడిగుద్దులు గుద్దిన ఓ congres గూండా. ఆ విషయాన్ని చూసుకుంటే యూరియా అడిగిన రైతుపై congres పిడిగుద్దులు, వర్ధన్నపేట జనరహిత పాదయాత్ర ఘటన, ఎరువుల కొరతపై నిలదీస్తున్న యువ రైతు, చుట్టుముట్టి చితకబాదిన congres శ్రేణులు, పిసిసి అధ్యక్షుడు పార్టీ రాష్ట్ర ఇన్ఛార్జ్ ముందే ఘటన అయినా చూసి చూడనట్టుగా ఇక పిసిసి మహేష్ కుమార్ గౌడ్ గారు అయితే దాన్ని పట్టించుకోలేదు. ఒక లెక్కని చెప్పాలంటే అసలు పట్టించుకోనే పట్టించుకోలేదు. ఇక మీరు చూడొచ్చు, ఇక చూడండి అదే రైతును ఎట్లా కొడుతున్నాడు చూడండి. అసలు వీళ్ళకేందో నొప్పి, వీళ్ళకు నొప్పి ఏందో. ఆయన యూరియా పోయి అడుగుదామని అక్కడ దగ్గరలో అడుగుతా అడుగుదామని పోతుంటే ఆ రైతును పోనీయని పరిస్థితి. ఆ సందుల్లా గుంతల్లా అతను ఇష్టం వచ్చినట్టుగా కొట్టిన పరిస్థితి ఈరోజు.
ఐదు సంవత్సరాల ముఖ్య
అయితే ఈ congres పార్టీ ఈ విధంగా యూరియా పైన మీరు చూస్తూ ఉన్నారు, రైతుకు ఏ విధంగా పెద్దపీట వేశారు గతంలో కేసీఆర్ గారు ఉన్నప్పుడు, అసలు ఇప్పుడు ఏ ఈ విధంగా ఎందుకు చేస్తూ ఉన్నారు, అసలు ఏం జరుగుతూ ఉంది? నిజానికి ఇదే రైతన్నులు ఎవరైనా మీకు యూరియా ఇవ్వకుంటే, నేను మీకు సజెషన్ చేస్తూ ఉన్నా, ఎవరైనా యూరియా ఇవ్వకుంటే ఎవరైనా సరే, అది ఏ రేంజ్లో ఉన్నా, ఏ నాయకుడైనా ఎవరైనా సరే చెప్పు పట్టుకొని ఒకటి కొట్టండి. మిమ్మల్ని కొడితే, మిమ్మల్ని ఏ నాయకుడైనా కొడితే, ఏ గూండాగాడైనా కొడితే, ఏ పోలీస్ అధికారి పైన మీ చేయి వేస్తే మీరు కూడా తిరిగి వారిని కొట్టే హక్కు కూడా మీకు ఉంది, కొట్టే హక్కు కూడా ఉంది. అంటే రైతుతో చురకలనా? రాజకీయ నాయకుడు కొట్టొచ్చు, ఒక సామాన్యుడు తిరిగి కొట్టొద్దు, గీదైన లెక్క.
రైతుని ఇంత ఘోరంగా హింసిస్తున్న పార్టీ ఇది జన్మలో అవపడదు. కొన్ని తరాల వరకు, కొన్ని ఏండ్ల తరాల వరకు ఈ congres పార్టీ జన్మలో పడదు. ఈ యొక్క రాబందుల లెక్క పరిపాలించే ఈ congres గూండాలు కావచ్చు, ఈ ఈ congres పార్టీని పరిపాలించే ప్రతి ఒక్క నాయకులు కావచ్చు, ఏ ఒక్కరు కూడా ఉండలేని పరిస్థితి. మీరు చూడండి, రాబోయే రోజుల్లో వీళ్ళ కథ అనేది ముగిసిపోతుంది, వీళ్ళ పని అనేది ముగిసిపోతుంది. మీరు అదే చూసుకోండి. నాకు విచిత్రం అనిపించింది. చూడండి, జాతీయ గీతం పాడుతూ ఉన్నారు, ఒక్కసారి కడవడు చూసుకోండి. ఈ జాతీయ జెండాకు గౌరవం ఇవ్వడం తెలియనిది వీళ్ళు ఎమ్మెల్యేలు. వీళ్ళు చదువుకున్నారో లేదో లెక్క అని చెప్పాలంటే, నిజానికి చదువుకున్నారో లేదో, అసలు చదువు ఎట్లుంటుందో కూడా తెలుసో తెలియదు వీళ్ళకు. జాతీయ జెండా ఆ యొక్క దగ్గరుండి చేయాల్సిన కార్యక్రమాలు అంటే కూడా తెలియదు. నిజానికి వీళ్ళింత పెద్ద అధినాయకుల, వీళ్ళింత అతి పెద్ద నాయకుల, ఈవిడ గారికి తెలియదా, ఈయనకి తెలియదా, ఈయనకి తెలియదా, లేకుంటే ఈవిడ గారికి తెలియదా, లేకుంటే ఈడ సందులో దాక్కున్న కేఆర్ నాగరాజు గారికి తెలియదా? జాతీయ గీతం పాడినప్పుడు సెల్యూట్ చేసే చేతను కూడా కావాలనేది మీరెట్లా ఎమ్మెల్యేలు అయ్యర్రు? మరి ఇలాంటి వాడిని పాలకుర్తి ప్రజలు, అదేవిధంగా ఈ వరంగల్ ప్రజలు ఏ విధంగా గెలిపించారు వీళ్ళని? జాతీయ జెండాకు అట్లీస్ట్ సెల్యూట్ చేయని శాతగానులు ఒక లెక్క అని చెప్పాలంటే శాతగానులు వీళ్ళట ఎమ్మెల్యేలట. వీళ్లకు పార్టీ జెండాల పైన ఉన్న పార్టీ జెండాల పైన ఉన్న సోయి జాతీయ జెండా మీద లేకుండా పోయింది. అందుకని రాజకీయ నాయకులు ఈ విధంగా ఇట్లనే రాజకీయాలకు రావాలంటే దేశభక్తి ఉన్నోళ్ళు, చదువుకున్నోళ్ళు, తెలంగాణ రాష్ట్రం పైన పట్టున్నోళ్ళు, తెలంగాణ రాష్ట్ర సమస్యల పైన అవగాహన ఉన్నోళ్ళు, తెలంగాణ ఉద్యమ స్ఫూర్తి గల్లోళ్ళు మాత్రమే తెలంగాణ రాష్ట్రంలో ఎమ్మెల్యేలు అవ్వాలి. తెలంగాణ రాష్ట్ర ప్రజల సమస్యలు తీర్చాలి, జాతీయ జెండాకు గౌరవం ఇచ్చే హోదాని అది యొక్క తెలిసి ఉండాలి. అది కూడా తెలిసి లేకుండా సిగ్గు చేటు ఈరోజు, సిగ్గు చేటు. ఇగో యశస్విని రెడ్డి గారు కావచ్చు, మన కేఆర్ నాగరాజు గారు కావచ్చు. మళ్ళీ కేఆర్ గారు నాగ నాగరాజు గురించి గొప్పగా చెప్పుకోవాలి. ఇంకో మళ్ళీ ఇక్కడ చెప్పాలంటే ఆయన మాజీ ఐపీఎస్, మాజీ ఐపీఎస్, ఐపీఎస్ అంటే మాజీ ఐపీఎస్ అంటే జాతీయ జెండా గురించి తెలియదా? జాతీయ జెండా గురించి తెలియదా? నువ్వు ఒక పోలీస్ అధికారివై ఉండి నీకు జాతీయ జెండాని ఏ విధంగా గౌరవించుకోవాలో తెలియనట్టు ఇట్లా చేతులు కట్టుకుని ఏ లడ్డు మిఠాయిలు ఇవ్వాలన్నా మీకు, లేక చాక్లెట్లు ఇవ్వాలన్నా, బిస్కెట్లు ఇవ్వాలన్నా, ఏమి ఇవ్వాలి మీకు? చిన్న పిల్లలకు ఈరోజు ఎల్కేజీ ఎల్కేజీ చదివే పిల్లలు జాతీయ గీతం అట్లా ప్లే అయితే సెల్యూట్ చేసి నిలబడతారు. కానీ మీరు ఏదో లడ్డూలు లడ్డు కావాలా నాయన మీకు అన్నట్టుగా చూస్తూ ఉన్నారు. గాడిద గుడ్డ అయిందాడ వ్యవహారము, గాడిద గుడ్డ అయిందాడ వ్యవహారము. జాతీయ జెండాని గౌరవించని వీళ్ళు తెలంగాణ రాష్ట్రంలో కాదు భారతదేశంలో ఉండడానికి కూడా అర్హత లేని వాళ్ళే. అందులో ఒక మాజీ ఐపీఎస్, మాజీ ఐపీఎస్ ఒక పోలీస్ అధికారి.
అయినా కూడా ఆయనకు ఇట్లా చేసుకుని నిలబడ్డాడు. ఇట్లా ఇట్లా అంటే ఏంది? యశస్విని రెడ్డి, యశస్విని రెడ్డి గారు పాలకుర్తి ఎమ్మెల్యే, ఆవిడ గారు విదేశాల నుంచి ఇక్కడ గెలిచినప్పటికీ ఈరోజు తెలంగాణ సమస్యలే, పాలకుర్తి ప్రజల సమస్యలే తెలియదు అనుకున్నా. జాతీయ జెండా గురించి కూడా తెలియదు ఆవిడకు. ఆవిడ గారు కూడా లడ్డు కావాలనే మాకు ఇట్లా చేతులు పట్టుకొని కూర్చుని ఉన్నది. ఏం లడ్డు? బూంది మిఠాయి లడ్డు ఉంటాయి కదా, గా లడ్డులు కావాలేమో వీళ్ళకి. అక్కడేమో రైతులు ఆ విధంగా, ఇక్కడేమో జాతీయ జెండాకి అవమానం. అక్కడ రైతులకు అవమానం, ఇక్కడ జాతీయ జెండాకు అవమానం. ఇది prajapalana కాదు, ఇది ప్రజా వృధా పాలన. దయచేసి తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఇకనైనా మేలుకోవాలి. ఇట్లాంటి వాళ్ళు ఉండడం వల్ల పాలకుర్తి ప్రజలకు, వర్ధన్నపేట ప్రజలకు గుండు సున్నా తప్ప, గాడిద గుడ్డు తప్ప దొరికేది ఏం ఉండదు. అంతా శూన్యం. వీళ్ళ వల్ల ఉన్న సంస్కృతి దెబ్బతినడం తప్ప వీళ్ళ ద్వారా కొత్త కొత్తది అనేది జరగేది ఏం లేదు, కొత్త జరిగేదంటూ ఏం లేదు.